Friends, welcome to Chakri Ghumaghumalu. Friends, ఇది ఇడ్లీలోకైనా దోశల్లోకైనా రైస్లోకైనా అండి మంచి టేస్ట్ గల కారప్పొడి అండి ఇది. దీన్ని ఎలా చేయాలో మనం చెప్పుకోబోయే ముందు ఒక లైక్ అయితే ఇచ్చేయండి. ముందుగా స్టవ్ మీద ఒక పాత్ర పెట్టి అందులో ఒక కప్పు నువ్వులైతే వేసుకుందామండి. అయితే లో ఫ్లేమ్లో మాత్రమే వేపాలి వీటిని. ఈ నువ్వుల కప్పు నువ్వులు వేసుకొని చక్కగా ఒక స్పూన్తో కానీ గరిటెతో కానీ తిప్పుతూ లో ఫ్లేమ్లో చక్కగా చిట్టపటలాడే వరకు కూడా, కలర్ మారే వరకు కూడా మనం వేపుకుంటూ ఉండాలి. అంటే దగ్గర దగ్గర 15 నుంచి 18 నిమిషాలు టైం పడుతుందండి లో ఫ్లేమ్లో. అలా వేగితేనే మనకి మంచి టేస్ట్ గల పొడి తయారవుతుంది. దీనికి ఇలా నిదానంగా కదుపుతూ నువ్వులు కలర్ మారే వరకు కూడా, చూసారా కలర్ చక్కటి కలర్ మారింది. అలాగే మంచి మీకు అరోమా కూడా తగులుతుంది అనమాట. ఆ టైంలో మనం వీటిని చక్కగా ఒక బౌల్లోకి అయితే పక్కకు తీసేసుకుని చల్లారనిద్దామండి. ఇప్పుడు మనం ఇందులో 10 నుంచి 15 అండి ఎండుమిర్చి, కారం కొంచెం గట్టిగా తగలాలనుకునే వాళ్ళు 15 ఎండుమిర్చి అయితే వేసుకోవాలండి. 15 ఎండుమిర్చి సరిపోతుంది, మంచి కారం అయితే వస్తుంది కారపొడి. ఇవి కూడా లో ఫ్లేమ్లోనే చక్కగా దోరగా అవి లైట్గా కలర్ మారే వరకు కూడా వేపి వీటిని కూడా పూర్తిగా చల్లారనివ్వాలన్నమాట. ఇప్పుడు మీరు అదే పాత్రలో మనం ఎండు కొబ్బరి ముక్కలండి, ఒక అరకప్పు ఎండు కొబ్బరి ముక్కలు అవి కూడా ఈ పాత్రలోనే వేసి లో ఫ్లేమ్లోనే వేపాలి. ఏంట్రా స్వామి ఒక్కొక్కటి లో ఫ్లేమ్లో పావు గంట చొప్పున వేపుకుంటే నా కారపొడి ఎప్పుడు తయారవుతుంది అనుకుంటున్నారా? ఒక పని చేయండి, ఈ ఎండుమిర్చి వరకు ఒక దాంట్లోనూ ఈ కొబ్బరి ముక్కలు అన్ని ఇంగ్రీడియంట్స్ ఇప్పుడు ఇందులో మిక్స్ చేస్తాను అనమాట. ఇవి వేరే పాత్రలో పెట్టండి, అన్నీ కలిపి మీకు 20 మినిట్స్లో వేగిపోతాయి. ఇప్పుడు ఇందులోనే అరకప్పు మినపగుళ్ళండి, ఇవి కూడా వేసుకొని దోరగా వేపుకోవాలి. అలాగే ఇందులోనే ఇంకొక అరకప్పు పచ్చి శనగపప్పు కూడా వేసుకుంటాము. అవి కూడా ఈ మూడు కూడా చక్కగా దోరగా వేగాలి. ఇవి కూడా మీకు 15 నిమిషాలు పడుతుంది. ఇందాక చెప్పాను కదండి, ఒక స్టవ్ మీద ఈ పాత్ర, ఒక స్టవ్ మీద ఇంకో, ఎందుకంటే ఆయిల్ అసలు మనం వాడం కాబట్టి ఏ పాత్ర అయినా పర్వాలేదు, రెండు పాత్రలు పెట్టుకొని ఈక్వల్గా చేసుకుంటే అన్నీ కలిపి మీకు 20 మినిట్స్లో వేగిపోతాయి అన్నమాట. ఇందులో వెల్లుల్లి రెమ్మలు కూడా అండి, 10 నుంచి 15 వెల్లుల్లి రెమ్మలు కూడా మనం ఇందులోనే యాడ్ చేసి వీటితో పాటు వేపుకోవాలి.
ఒక 15 నిమిషాలకి మా చక్కగా వేగినాయండి. వీటిలోకి మనం ఒక చెంచాడు జీలకర్ర కూడా వేసి ఒక 2 నిమిషాల పాటు వేపేసి ఈ మిశ్రమం మొత్తం పూర్తిగా చల్లారనిద్దామండి. చల్లారిచ్చిన తర్వాతే మనం మిక్సీలో వేసుకుందాం. లో ఫ్లేమ్లో వేగడం వల్ల ఏమిటంటే పచ్చిశనగపప్పులో ఉన్న చేదు అంటే లోపల వరకు కూడా మనకి వేగినట్టు కనబడుతుంది పచ్చిశనగపప్పు చూస్తే. అలా మినపగుళ్ళు కానీ అన్నీ చక్కగా వేగుతాయి లో ఫ్లేమ్లో. అప్పుడే మనకి మంచి అరోమా కలిగిన కారపొడి అయితే తయారవుతుందన్నమాట. ఓకే అండి, మన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా చక్కగా చల్లారిపోయినాయి. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నెలో ముందుగా మనం వేపుకున్న ఆ ఎండు మిరపకాయలను మాత్రం వేసుకున్నాం. 10 నుంచి 15 ఎండుమిరపకాయలు చెప్పుకున్నాం కదా, అవి వేసి ముందు వాటిని మనం పొడి చేద్దాం అన్నమాట. ఎండుమిర్చి మెత్తగా అయిన తర్వాత అందులో మనం ఈ మినపగుళ్ళు, పచ్చిశనగపప్పు, కొబ్బరి, వెల్లుల్లి రెమ్మలు కలిపి అన్నీ దాంట్లో వేసి మెత్తగా మిక్సీ పట్టాలన్నమాట. అంటే బరకగా, మరీ అంటే రవ్వ టైప్ అనమాట. బరకగా అయితే కారపొడి అయిందండి. నా జారు చిన్న జారు అవటం వలన ఇప్పుడు తెల్ల నువ్వులు వేస్తే పట్టదని కొద్దిగా కారాన్ని అయితే బయటికి తీసేసాను. ఇప్పుడు అందులో నేను తెల్ల నువ్వులు వేసి అవి కూడా మెత్తగా అయ్యే వరకు, అంటే కొద్దిగా లైట్ బరకగా అంటే రవ్వలాగా ఉంటుందన్నమాట పొడిది. అలా అయ్యే వరకు కూడా మెత్తగా నూరుకొని ఆ రెండు కలిపి మిక్స్ చేస్తాను. ఇప్పుడు ఇందులోనే ఒక చిన్న ముక్క అనమాట చింతపండు కూడా వేస్తున్నానండి. అంటే మనకి కారంలో పుల్ల పుల్లగా తగులుతుంటే పంటి కింద చాలా టేస్ట్గా ఉంటుంది కాబట్టి కొద్దిగా చింతపండు కూడా వేసి దాన్ని కూడా గ్రైండ్ చేసేసి ఆ పొడి ఈ పొడి మొత్తం కలిపేస్తాను. అయితే తెల్ల నువ్వులు ఒక చెంచానైతే పక్కన పెట్టుకున్నాను అనమాట, చివరిలో మనం అది యాడ్ చేయడం కోసం. ఫైనల్గా చివరిలో నేను సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ వేసి ఒక రౌండ్ మిక్సీ వేసుకున్న తర్వాత అందులో మనం ఫైనల్గా తెల్ల నువ్వులు కూడా కలుపుకుంటే అవి వేగి ఉంటాయి కదండి, పంటి కింద కరకరలాడుతూ ఒక కొత్త రుచిని కలిగిస్తాయి అన్నమాట. అందుకని చివరిలో కూడా మనం అవి ఆ తెల్ల నువ్వులను కలుపుకుందాం. అంతేనండి, ఎంతో రుచిగల కారప్పొడి అయితే రెడీ అయిపోయిందండి. మనకి చట్నీ లేకపోయినా ఇది చేసి పెట్టుకుంటే టిఫిన్లోకైనా, దోశల్లోకైనా, రైస్లోకైనా మంచి టేస్ట్ గల కారప్పొడి అయితే ఇదని చెప్పగలను నేను. నువ్వులతో అది ఆరోగ్యకరం అండి హెల్త్కి కూడా. పిల్లలకైతే విడిగా తినమంటే నువ్వులు తినరు కాబట్టి నువ్వులు చాలా బలమైంది. ఇవి తెల్ల నువ్వులైనా నల్ల నువ్వులైనా ఇలాగే చేసుకోవచ్చండి. అలా కొత్తగా చూస్తున్న ఎవరైనా ఉంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ సపోర్ట్తో ఇంకా మరిన్ని వీడియోస్ చేయాలని కోరుకుంటూ thank you అండి.